మన rebel star Prabhas Rajasaab cinema teaser release social media మొత్తం సంచలనం క్రియేట్ చేస్తోంది. కమర్షియల్ సినిమా కాకుండా హర్రర్ కామెడీ ఎంటర్టైన్మెంట్ అయినప్పటికీ కూడా రీసెంట్ గా వచ్చిన ఈ టీజర్ కి దిమ్మ తిరిగే రేంజ్ లో బ్లాక్ బస్టర్ రెస్పాన్స్ అయితే వచ్చేసింది. బాక్సాఫీస్ దగ్గర హర్రర్ మూవీస్ కి కూడా విపరీతమైన క్రేజ్ ఉండటంతో రాజాసాబ్ సినిమాకి టీజర్ తోనే బ్లాక్ బస్టర్ ప్రమోషన్స్ అయితే స్టార్ట్ అయ్యాయని చెప్పాలి. రీసెంట్ గానే రిలీజ్ అయిన ఈ టీజర్ సోషల్ మీడియాలో ఉన్న అన్ని రకాల ఆడియన్స్ ని మెప్పించి బ్లాక్ బస్టర్ రెస్పాన్స్ తో పాటు బ్లాక్ బస్టర్ రికార్డ్స్ ని కూడా క్రియేట్ చేస్తోంది. రిలీజ్ అయిన కొన్ని నిమిషాల్లోనే 10 మిలియన్లకు పైగా వ్యూస్ ని సాధించేసి సలార్ ఇంకా కేజీఎఫ్ టీజర్ల రేంజ్ లో దిమ్మ తిరిగే రికార్డుని క్రియేట్ చేసింది. ఇంకా ఆల్మోస్ట్ అన్ని లాంగ్వేజెస్ లో ఈ cinema teaser 1 million likes records ని కూడా టచ్ చేయబోతోంది. ఇంకా మన తెలుగు లాంగ్వేజ్ లో చూసుకుంటే ఇప్పటి వరకు టాప్ స్టార్స్ రికార్డ్స్ అన్ని బ్రేక్ చేసి హైయెస్ట్ వ్యూస్ ని సాధించిన టీజర్ గా రాజాసాబ్ సినిమా టీజర్ యూట్యూబ్ లో నెంబర్ 1 ప్లేస్ కి వెళ్ళింది. అంతేకాకుండా రిలీజ్ అయిన కొన్ని నిమిషాల్లోనే యూట్యూబ్ లో ట్రెండింగ్ నెంబర్ 1 ప్లేస్ కి వెళ్ళింది. ఇప్పటి వరకు ఆ ప్లేస్ లో ఉన్న అఖండ 2 టీజర్ రాజాసాబ్ సినిమా టీజర్ దెబ్బకి కొన్ని నిమిషాల్లోనే సెకండ్ ప్లేస్ కి వెళ్ళింది. ఇంకా మన రెబల్ స్టార్ Prabhas ఎప్పటిలానే ఆయన స్టైల్లో రికార్డ్స్ ని బ్రేక్ చేస్తున్నారు. సోషల్ మీడియాలో ఉన్న వ్యూస్ ఇంకా లైక్స్ దగ్గర నుంచి ఆఫ్లైన్ లో ఈ సినిమా టీజర్ సెలబ్రేషన్స్ వరకు కూడా అన్ని విషయాల్లో రాజాసాబ్ సినిమా ఒక సపరేట్ ట్రెండ్ అయితే సెట్ చేస్తోంది. Maaruthi, Prabhas ఇంకా Malavika mohan కాంబినేషన్ లో రాబోతున్న ఈ సినిమా డిసెంబర్ 5వ తారీఖున గ్రాండ్ గా రిలీజ్ అవుతోంది. రీసెంట్ గానే యూట్యూబ్ లో రిలీజ్ అయ్యి సెన్సేషనల్ రికార్డ్స్ ని క్రియేట్ చేస్తున్న ఈ టీజర్ పై మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఎంటర్టైన్మెంట్ వీడియోల కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.